మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గుండెపోటుతో మరణించాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇంట్లో భార్యతో విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాలు రావడానికి కారణం సింగర్ కౌసల్య గారు, సునీత గారు, ఇంకొంతమంది ఆడవాళ్లతో, సినీ ప్రముఖులతో ఎఫ్ఐఆర్లో ఉండడం వల్ల ఇంట్లో గొడవలయ్యాయి, భార్య విషం పెట్టింది అని ఒక రూమర్ కూడా ఉంది. నిజానికి ఫోరెన్సిక్ నిపుణులు చెప్పింది ఏంటంటే ఫుడ్లో విషం కలపలేదు, సహజ మరణమే, అంటే డిసీజ్ వచ్చి గుండెపోటు వల్ల చనిపోయాడు అని కన్ఫర్మ్ చేశారు ఫోరెన్సిక్ నిపుణులు. ఇంతకీ ఎవరెవరితో ఎఫ్ఐఆర్ ఉన్నింది అని రూమర్ అంటే సింగర్ కౌసల్య. సింగర్ కౌసల్య అంటే మీరు చూసుకోవచ్చు, రా రమ్మని రా రా రమ్మని పాట ఉంది కదా, ఆ సింగర్ చక్రి గారే ఇంట్రడ్యూస్ చేశారు. తనతో ఎఫ్ఐఆర్ ఉంది అని ఇప్పటికీ చాలామంది నమ్ముతున్నారు. ఒకసారి చక్రి బర్త్డే జరుగుతుంది. కొంతమంది నిర్మాతలు, సినిమా వాళ్ళు వచ్చారు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఆ క్రౌడ్లోంచి వచ్చిన ఒక అమ్మాయి ఫోటో అడిగితే చక్రి గారు ఎక్కడో చేయి పెట్టారంట. దీని గురించి అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. ఆ అమ్మాయి కేసు పెట్టడము, దానికి చక్రి గారు ఇవన్నీ కామన్ అని చెప్పడము, ఇలాంటివి కొన్ని జరిగాయి. అలాగే సింగర్ సునీతని కూడా పెళ్లి చేసుకుందాం అని అడిగినట్టు భోగట్ట. ఈ దీంట్లో ఎలాంటి ఆధారాలు లేవు. మీరు చూసుకుంటే ఇంట్లో అసలు ఉండకుండా మిడ్ నైట్ పార్టీలకి చక్రి వెళ్ళేవాడు. కేవలం భోంచేయడానికి మిడ్ నైట్ బిర్యానీలు హైదరాబాద్లో ఎక్కడుంటాయి కనుక్కొని రవితేజ తమ్ముడు, ఇంకొంతమంది సినిమా ప్రముఖులు చక్రి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి. అలా ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేసి తన ఆరోగ్యాన్ని తానే పాడు చేసుకున్నాడు. ఇంట్లో గొడవలు రావడానికి కారణం కూడా చక్రి బిహేవియర్. చక్రికి కొంచెం ఆ బుద్ధి ఉంది అమ్మాయిల విషయంలో అని కొంతమంది ప్రముఖుల ద్వారా నేను కూడా కనుక్కున్నాను. కోర్స్ లేకుండా ఎందుకుంటుంది, ఉండొచ్చు, కానీ విపరీతంగా ఉంది అని కూడా అంటారు. దీనివల్ల ఇంట్లో భార్యతో విభేదాలు వచ్చాయి. ఈ విభేదాల కారణంగా ఆవిడేమైనా విషం పెట్టి చేసిందేమో అని ఇంకొన్ని అనుమానాలు కూడా వచ్చాయి. దానికి ఫోరెన్సిక్ నిపుణులు కన్ఫర్మ్ చేశారు, it's not a murder, cardiac arrest అని చెప్పారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.